అట్లాగా మనం ప్రార్థనలో అడిగేటప్పుడు అడుగుచున్నవి మనం పొందామని నమ్మమని మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో స్పష్టంగా యేసయ్య చెప్పాడు. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు దొరుకునని ఆయన చెప్పాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం
ఇరవై నాలుగో వచనం.
చూడు.
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
అప్పుడవి మీకు కలుగును, అప్పుడవి మీకు కలుగును. కలుగును అనే మాట ఒక్కటి తీసుకుంటే చాలా ఆలోచించాలి అక్కడ. కలుగును అంటే చూడండి, ఆల్రెడీ ఉన్నదాన్ని కలుగును అనాల్సిన అవసరం లేదు. మీరు ఆలోచించండి, ఆల్రెడీ ఉన్నదాన్ని ఇది వాళ్లకు దొరుకును అనాలి దేవుడు, అప్పుడు దొరికిద్ది. కానీ ఎంత భయంకరమైన మాట మాట్లాడాడో చూడండి అక్కడ. ఆ మాట అర్థం ఏంటో తెలుసా? నువ్వు అడిగింది లేనిదైన అవసరమైతే నీ కోసం దాన్ని కల్పించి నీకు ఇస్తానని చెప్తున్నాడు ఆయన. అర్థమైతే అర్థమైతే అది దాని అర్థం. మీకు ఇస్తాననో దొరుకుననో కాదు, అవి మీకు కలుగును అనే పదం వాడాడు అక్కడ. ఇప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయములో కలుగునుగాక కలుగునుగాక అన్నాడు. అంటే అంతకు ముందు ఉన్న వాటిని మౌల్డ్ చేశాడా, లేకపోతే లేని దాన్ని కల్పించాడా? పెద్దగా చెప్పండి. ఆ అగాధ జలముల పైన చీకటి కమ్మి ఉండెను, దేవుడు వెలుగు కలుగునుగాక అని పలుకగా వెలుగు కలిగెను. అంటే అప్పటిదాకా వెలుగు ఆయన పలికినప్పుడు ఆయన కలుగునుగాక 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 అని పలుకుతా వచ్చాడు, అవన్నీ కలిగినాయి. అంటే అప్పటిదాకా లేనివి ఆయన కల్పించాడు. ఎంత భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చాడు చూడండి యేసయ్య. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని వారితో చెప్పెను. ఆల్రెడీ ఉన్న వాటిని నువ్వు అడిగితే నీకై పంపిస్తాడు. అక్కాయ్ బాగినక్కాయ్, తలకాయ నిండా తట్టడి అనుమానాలు అక్కాయిను అనాయ్ బాగినన్నాయ్, ఓ పక్క అడుగుతానే మళ్ళీ ఓ పక్క డౌటు, తలకాయ నిండా డౌట్లే. మనుషుల మీద డౌట్ పెట్టుకో ప్రాబ్లం లేదు, కానీ దేవుడి దగ్గర మాత్రం అలాంటి పనికిరావు. దేవుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించటమే తెలివితేటలు, గొప్పతనం. సందేహపడకుండా. ఏ మాట చెప్తున్నాడు? ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మేసేయ్. పొందుతాను కాదు, పొందబోతున్నాను కాదు, పొందానా, పొందాను. నేను అడిగాను, మా నాన్న ఇచ్చాడు. ఏయి మరి వస్తుంది బండిలో అన్నంత నిశ్చయం కలిగి ఉండు. లేకపోతే వచ్చింది దాచిపెట్టాను అన్నంత నిశ్చయం కలిగి ఉండు.
నువ్వు అడిగినవి ఒకవేళ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నట్టు ఆల్రెడీ ఉన్నాయైతే నీకు పంపిస్తాడు. నువ్వు అడిగినవి ఒకవేళ లేవనుకో, నీకోసం అవసరమైతే సృష్టించైనా పంపించగలడు. అవసరమైతే నీకోసం తయారు చేపిస్తాడంతే. దేవునికి మహిమ కలుగునుగాక. అది ఆ మాట యొక్క అర్థం.